జై శ్రీమన్నారాయణ. Mana Balaji ప్రేక్షకులందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. మీ అందరికీ కూడా వీడియోలు రాలేదనేసి చాలా ఇదవుతున్నారమ్మా. కాకపోతే నాకు హెల్త్ ప్రాబ్లం, జ్వరము, ఫుల్గా జ్వరమును ప్లస్ దగ్గు, అసలు విపరీతంగా దగ్గు వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. అయితే ఇప్పుడు వీడియో ఏంటి అని అంటే, మనకు రేపు ఫస్ట్ తారీఖు వస్తుంది కదా, ఫస్ట్ తారీఖుకి ఏం చేసుకోవాలమ్మా, ఏంటమ్మా అమావాస్య వీడియో చేయండి అమ్మా అనేసి అంటున్నారు. అలాగే అమ్మకి ఎలా ఉంది అనేసి చాలామంది మెసేజ్లు చేస్తున్నారమ్మా. చేసిన వాళ్ళందరికీ నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఆ స్వామి దయ వల్ల నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. ఎందుకంటే మీరు అంతగా నన్ను అభిమానిస్తున్నందుకు, ఈ అభిమానం ఇచ్చింది కూడా ఆ శ్రీమన్నారాయణే. అయితే దగ్గు వలనను జ్వరం వలన అనమాట చాలా బట్టి ఇబ్బంది పడుతున్నాను. తర్వాత ఇంకొకటి ఏంటి అని అంటే, ఇప్పుడు మనం రేపు ఫస్ట్ తారీఖు నుంచి సెప్టెంబర్ ఫస్ట్ నుంచి అక్టోబర్ ఫస్ట్ వరకు ఎలా ఉండబోతుంది, ఏం పరిహారం చేసుకోవాలి అన్నది నేను చెప్తాను. సింపుల్గా చేసుకోండి. అలాగే ఈ సంవత్సరం మనకి శ్రావణ మాసంలో ఐదు గ్రాముల వెండి కాయిన్, రంగనాథుడు కాయిన్ చేయించడం జరిగింది. పూజలో ఉన్నది. స్వామివారి పూజ అంతా అయిపోయి శ్రావణ మాసం అయిపోయాక వినాయక చవితి వెళ్ళిన తర్వాత బుక్ చేసుకున్న వాళ్ళందరికీ నేను పంపించడం అనేది జరుగుద్ది. అలాగే వినాయకుడికి కూడా మీరు ఎమెథిస్ట్ గణపతులను బుక్ చేసుకున్నారు, అవి కూడా స్వామికి పూజ ఇది అంతా అయిన తర్వాత నేను పంపిస్తాను. సరే, ఈ నెల ఎలా ఉండబోతుంది అని అంటే అంతా మన చేతుల్లోనే ఉంటుంది. ఏంటి అని అంటే, ఈ నెల వచ్చేటప్పటికి సెప్టెంబర్ ఫస్ట్ నుంచి అక్టోబర్ ఫస్ట్ వరకు మీకు కత్తి మీద సాము లాంటి జీవితం. అంటే మీరు గోడ మీద నడుస్తూ ఒకవైపు పువ్వులు ఒకవైపు ముళ్ళు ఉన్నాయనుకోండి, ముళ్ళ వైపు పడితే మీది ముళ్ళ బాట అవుతుంది ఈ నెలంతా. లేదు పువ్వుల వైపు పడితే పువ్వుల బాట అవుతుంది. అంటే ఆ రోజు నుంచి ఫస్ట్ తారీఖున మీరు గనక భగవంతుడి ఆరాధన చేసుకుని భగవంతుణ్ణి స్మరిస్తూ భగవంతుడి ఆలయానికి వెళ్ళి గనక ఎక్కువ శాతం స్వామితో ఇదిలో ఉండి నామం జపించుకుంటూ ఉండి గనక మీ కష్ట సుఖాలను భగవంతుడిని తీర్చమని కోరుకుంటే ఈ నెలంతా బాగుంటుంది. అలా కాకుండా ప్రొద్దుటే లెగిసిన కాడి నుంచి పిల్లలను, పెద్దోళ్ళను, ఇంట్లో వాళ్ళను, బయట వాళ్ళను, ఎవరినో ఒకళ్ళని తిట్టుకుంటూ నా కష్టాలకు కారణం వాళ్ళు వీళ్ళు అనేసి తిట్టుకుంటూ ఉన్నారంటే ఈ నెలంతా మీకు కష్టాలు తప్పవు. కాబట్టి చక్కగా అదృష్టకరంగా జీవితం అంటే డబ్బుతోటి ఆనందంగా సంతోషంగా జీవించాలన్నా మీ చేతుల్లోనే ఉంటుంది, కష్టాలు తెచ్చుకోవాలన్నా మీ చేతుల్లోనే ఉంటుంది. సరే, ఏం చెయ్యాలి అని అంటే గనక మనకు వచ్చేటప్పటికి కందులు కందులు తెచ్చుకోండి చక్కగా. ముందు రోజునాడే మీరు ముందంటే రెండు రోజులు ముందే తెచ్చుకుని కందులు చక్కగా కందులు నానబెట్టి, ఎన్ని కందులు అంటే ఒక కేజీ పావు కందులు తెచ్చుకోండి. కందులు తెచ్చుకుని నానబోసేసి చక్కగా ఫస్ట్ తారీఖు రోజు నాడు సెప్టెంబర్ ఫస్ట్ ఆదివారం వచ్చింది. ఆ రోజున ఏం చేస్తారంటే అవి దేవుడి దగ్గర పెట్టి మీరు స్వామివారికి అంటే అదేంటి అమ్మవారికి కానీ వెంకటేశ్వర స్వామికి కానీ అష్టోత్తరం చేసుకోండి. ఇద్దరికి అష్టోత్తరం చేసుకుని, స్వామి నాకు సంపదలు కావాలి, నా అప్పులు తీరాలి, ఇగో ఈ అదేంటి కందుల్ని నేను దండం పెట్టుకుని మీ మంత్రం చదువుకున్న తర్వాత తీసుకెళ్ళి నేను ఆవుకి నివేదన ఆవుకు పెడుతున్నాను, కాబట్టి ఈ నెలంతా కూడా నాకు ఉన్న అప్పులు తీరిపోయి ఆదాయం పెరిగేలా చేయండి స్వామి అనేసి మీరు ఏం చేస్తారంటే అవి తీసుకుని చక్కగా స్వామికి నివేదన అన్ని చేసేసి అష్టోత్తరం అమ్మవారికి అష్టోత్తరం స్వామివారికి అష్టోత్తరం చేసుకున్న తర్వాత ఈ కందుల్ని చిన్న బెల్లం ముక్క వేసి స్వామికి నివేదన చేసేయండి. ఈ నివేదనతో పాటు మీరు ఏం చేస్తారంటే అరటి పళ్ళను కూడా స్వామికి అమ్మకి నివేదన చేయండి. చేసిన తర్వాత అప్పుడు మీరు గోశాలకు వెళ్ళి చక్కగా గోవు చుట్టూ కూడా మీరు ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేయండి. ఇరవై ఏడు ప్రదక్షిణాలు చేసి ఈ కందుల్ని ఆ బెల్లం కలిపేసేసి మీకు అప్పులైతే అప్పులు, లేదంటే రాబడి పెరగాలనుకుంటే రాబడి పెరగాలనుకుని చక్కగా ఆ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కందులు పట్టుకుని తిరిగిన తర్వాత చక్కగా మీ చేత్తో మీరు ఆవుకి ఆ కందులు పెట్టేయండి. పెట్టేసి కాసేపు అక్కడ కూర్చుని గోవిందనామ స్మరణ చేసుకోండి. గోవింద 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 అనుకోండి, లేదంటే గోవిందనామాలు చదువుకుని చక్కగా ఇంటికి వచ్చేసేయండి. ఇలా గనక మీరు చేసినట్టయితే ఈ నెలంతా చాలా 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 బాగుంటుంది. కావాలంటే మీరే చూడొచ్చు. అలాగే సాయంత్రం మాటలు కానీ ప్రొద్దుట మాటలు కానీ మీరు వెంకటేశ్వర స్వామి ఆలయానికి గనక వెళ్ళినట్టయితే అరటి పళ్ళు పట్టుకెళ్ళండి. అరటి పళ్ళు పట్టుకెళ్ళి విరజాజులు, సన్నజాజులు, మల్లెలు మీ ఇష్టం ఏదైనా సరే సువాసన వచ్చే పువ్వులను పట్టుకెళ్ళి చక్కగా అరటి పళ్ళు మీరు ఎన్ని అరటి పట్టు పట్టుకెళ్ళగలిగితే అన్ని పట్టుకెళ్ళి స్వామి చుట్టూ నాలుగు ప్రదక్షిణాలు చేసి మీ మనసులోని కోరిక స్వామికి చెప్పుకుని ఈ నెలంతా సంపదలు కురిపించి తండ్రి ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం ఇవ్వు స్వామి అని అనుకుని అప్పుడు మీరు ఏం చేస్తారంటే ఆ పళ్ళు ఇచ్చిన తర్వాత ఎంతో కొంత దక్షిణ పంతులు గారికి అలాగే గుళ్ళోను హుండీలోను వేసుకుని చక్కగా అక్కడికి వచ్చి కూర్చుని గోవిందనామాలు చదువుకోండి. గోవిందనామాలు చదువుకున్న తర్వాత చక్కగా మీరు నేరుగా ఇంటికి వెళ్ళిపోండి. ఇలా గనక మీరు చేసినట్టయితే చక్కటి అదృష్టాన్ని మీరు పొందగలుగుతారు. అలాగే ప్రతి ఒక్కళ్ళ జీవితంలోనూ కూడా నా శ్రీనివాసుడు, నా వెంకటేశ్వర స్వామి అనుగ్రహం మీ అందరికీ కలగాలని, అలాగే నేను బాగుండాలని మీరు కోరుకుంటున్నందుకు ఆ స్వామి అనుగ్రహం మీ అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.